హాయ్ హలో అండి అందరికీ, welcome to my channel Versatile Vinee. This is Vineela. ఇవాళ మనము ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఉగాది పచ్చడి తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు కలిసిన షడ్రుచుల సమ్మేళనం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఈ పచ్చడి మనకి తెలియజేస్తుంది. ఈ ఆరు రుచులు జీవితంలోని భావోద్వేగాలకు ప్రతీకగా చెబుతారు. ముందుగా ఒక చిన్న బౌల్లో చింతపండుని నానబెట్టుకుని గుజ్జులా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి చింతపండును గుజ్జుని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత వేప పువ్వుని, అలాగే టూ టేబుల్ స్పూన్స్ దాకా బెల్లం పౌడర్ని కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మిరియాల పౌడర్ని, అలాగే చిటికెడు ఉప్పుని కూడా వేసుకొని అన్నీ కలిసేలా ఒకసారి మనం స్పూన్తో కలుపుకోవాలండి. అంతేనండి, షడ్రుచుల ఉగాది పచ్చడి సిద్ధమైపోయినట్టే. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye అండి అందరికీ.